కామారెడ్డి యాదవ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఎల్లమ్మగూడెం నల్గొండ జిల్లా జనరల్ మహిళా సీటును స్థానిక యాదగిరి యాదవ్ సతీమణి లక్ష్మిని నామినేషన్ వేయడానికి వెళ్తూ ఉంటే యాదగిరిని కిడ్నాప్ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర అడవిలోకి తీసుకెళ్లి నగ్నంగా కత్తులతో దాడి చేసి విస్కీలో బాటిల్లో మూత్రం పోసి బలవంతంగా దాడి చేస్తూ తాగించడం జరిగింది. దీనికి నిరసనగా కామారెడ్డి కేంద్రంలోని యాదవ సంఘాలు కలిసి నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్కుల ప్రభాకర్ యాదవ్, జిల్లా అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులు మాట్లాడుతూ రౌడీ షీటర్ సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డి వీరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారి అనుచరులు. మా బీసీ బిడ్డ అయిన యాదగిరి యాదవ్ మీద జరిగిన దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం. దాడి చేసిన వారిపైన ఇప్పటి వరకు కేసు కూడా నమోదు చేయడం లేదని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, వెంటనే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల అన్ని సంఘాల ఆధ్వర్యంలో నవంబర్ ఐదవ తేదీన నాడు చలో ఎల్లమ్మగూడెం మరియు పదవ తేదీన చలో గన్ పార్క్ వద్ద నిరసన చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం లడ్డూరి కృష్ణ యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ వెంటనే సందీప్ రెడ్డి రౌడీ షీటర్ మీద పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పి జగదీష్ యాదవ్, లింగం యాదవ్, అర్కల రాజేష్ యాదవ్, ఎల్లేష్ యాదవ్, చంద్రం యాదవ్, అర్కుల రాజు యాదవ్, రమేష్ యాదవ్లు పాల్గొన్నారు.
నవంబర్ ట్వంటీ నైన్ ఏదైతే గ్రామ పంచాయతీ లోకల్ బాడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏదైతే రాష్ట్ర ఎన్నికల సంఘం ఇవ్వడం జరిగింది, దానిలో భాగంగా నవంబర్ ట్వంటీ నైన్ ఎల్లమ్మ గూడ గూడకు సంబంధించి జనరల్ మహిళ సీట్ రావడం జరిగింది. అక్కడ ఏదైతే ఉన్నటువంటి యాదగిరి యాదవ్ వారి యొక్క భార్య సతీమైనటువంటి లక్ష్మీ గారిని పోటీ చేయిస్తా అని చెప్పి నవంబర్ ట్వంటీ నైన్ నాడు నామినేషన్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా రౌడీ షీటర్ సందీప్ రెడ్డి అండ్ తిరుపతి రెడ్డి వీరిద్దరు కలిసి జనరల్ సీట్లో నువ్వు ఎట్లేస్తావురా అని చెప్పేసి మరి యాదయ్య యాదవ్ని కిడ్నాప్ చేసి ఔటర్ రింగ్ రోడ్ ఉన్నటువంటి అక్కడ తీసుకెళ్లి ఓఆర్ దగ్గర తీసుకెళ్లి ఆయన షర్ట్ ఇప్పేసి మరి కత్తులతో బెదిరించి భౌతికంగా దాడి చేసి మరి ఒక గ్లాసులో వాటర్ మందు తీసుకొని కొంత మందు తీసుకొని విసికి అందులో ఉచ్చబోసి ఈయనకు తాగిపోయడం జరిగింది. కత్తులు పెట్టి మెడమే కత్తులు పెట్టి తాగుతా బిడ్డ గొల్ల కుక్క ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి ఈ యొక్క బీసీ బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డని బెదిరించి మరి నువ్వు పోటీ చేయొద్దని చెప్పేసి అమానుషంగా దాడి చేసి గాయపరచడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి. బిడ్డ ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరి నీ పెయ్యన్ని రోగాలే పాడైనాయి, ఎప్పుడు చస్తావో తెలియదు. మరి నువ్వు మా బీసీ బిడ్డలని యాదవ్ బిడ్డని మీద దాడులు చేసి ఇలాగే నువ్వు రాజకీయం చేస్తా అంటే కుదరదు బిడ్డ. నీ అనుచరులని నువ్వు కంట్రోల్ పెట్టుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. ఈ యొక్క సందీప్ రెడ్డి ఏదైతే ఉన్నాడో వాడు ఆల్రెడీ రౌడీ షీటర్.
గతంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఉన్నటువంటి భర్తను కూడా హత్య చేసినటువంటి కేసులో నిందితుడు. మరి ఈ యొక్క తిరుపతి రెడ్డి, సందీప్ రెడ్డి వీళ్ళందరూ కూడా గతంలో ఈ యొక్క కేసులో ఉన్నారు. అలాగే అదే విధంగా నిన్ను దాడి చేసి నీ మీద మరి భౌతికంగా దాడి చేసి నీ భవిష్యత్తు కూడా నిన్ను చంపుతామని చెప్పి బెదిరించినటువంటి సందీప్ రెడ్డి మీద పీడీ యాక్ట్ కేసు చేయాలి. అలాగే ఇప్పటి వరకు కూడా మరి కంప్లైంట్ ఇచ్చినటువంటి యాదగిరి యాదవ్ కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు. చెయ్యకపోను రివర్స్ కేసు వాపస్ తీసుకోలేకపోతే నీ మీద మరి మళ్ళీ కేసులు పెట్టాల్సి వస్తుందని ప్రెషర్ చేయడం జరుగుతుంది. పోలీసు వాళ్ళు కూడా న్యాయంగా ఉండాలి కానీ ఇట్లా అధికార పార్టీకి వత్తాసు పలకద్దు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అనుకూలంగా మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. వెంటనే కాంగ్రెస్ పార్టీ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బర్తరఫ్ చేసి వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మరి బీసీ సంఘం అయినటువంటి జనమహాసభ, అలాగే యాదవ సంఘాల మా ఐక్య సంఘాలన్నీ కలిపి ఈరోజు చలో ఎల్లమ్మగూడెం అని చెప్పేసి ఐదో తారీఖు నాడు అందరం కూడా వెళ్తున్నాం. అలాగే వినకపోతే పదో తారీఖు నాడు గన్ పార్క్ దగ్గర శాంతియుతంగా ధర్నా చేయబోతున్నాం హైదరాబాద్ లో. మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేసి అరెస్ట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల తీవ్రమైనటువంటి ఆందోళనలు భవిష్యత్తులో ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మా బీసీ బిడ్డల మీద కానీ యాదవుల మీద కానీ ఏదైనా దాడి చేస్తే మాత్రం మేము సహించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరిగిన ఇరవై తొమ్మిదో తారీఖు నాడు జరిగిన యాదవ నామినేషన్ పర్వంలో నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెం తాదలో యాదగిరి యాదవ్ గారి మీద జరిగిన కిరాతకమైన చర్యను అన్ని యాదవ సంఘాలు మరియు బీసీ సంఘాలన్నీ కలిసి ఐక్యతగా ఖండించుతున్నాం. ఇది ఐదో తారీఖు నాడు మేము చెలో ఎల్లమ్మగూడకు బయలుదేరుతున్నాం. ఇది యాదగిరిపై జరిగిన దాడులకు వెంటనే స్పందించి గవర్నమెంట్ వారు ఏదైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
గుర్తుపడతా గుర్తుపడతా కానీ వాళ్ళ పేరు తెలియదు, ఇల్లు తెలియదు.
హోటల్కి ఎదురు పోతావురా నువ్వు?
వాళ్ళకు టైం వస్తుందని
ఆ, ఇక ఏం చేశారు ఘోరంగా, ఇక తీసుకుపోయారు.
ఆ.
మేడకాయలు కావాలని చెప్పారు.
ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలకు వచ్చిరమ్మా? ఎన్ని ఎన్ని గంటలకు వచ్చి ఫోన్ వచ్చిన వాళ్ళకు పోలీస్ కేసు పెట్టిర్రు.
పావుదొక్క తొమ్మిదికి తిప్పార్తలు దింపారు. వేసిందంటారు ఆల్రెడీ. సంజయ్ నువ్వు చెప్తే ఏమవుతుంది, నీ సంగతి ఏమవుతుంది ఉండరు, మేము ఆయన కాడ తీసుకుపోతున్నాం, నాకు తిప్పారు దానికి వచ్చినప్పుడు గిట్ట.
వేరే టైం పోయారు.